భీమసేనుడు కూడా చెప్పాడు, నాయన నిన్ను తీసుకువెళ్ళటం కష్టం అన్నప్పుడు ఆ వృషకేతువు చెప్తాడు, చాలా బ్రహ్మాండంగా చెప్తాడు, నాకు జరిగిన కథంతా తెలుసు, మీరిప్పుడు కొత్తగా నాకు చెప్పక్కర్లేదు, నేను కనుక్కున్నా, మా నాన్నగారు చేసిన పనులేమిటి అని నేను కనుక్కున్నా, నేనేం ఊరికే అట్లా లేను, చిన్నవాడినే, కానీ మా నాన్నగారు నిజంగా తప్పు చేశారా లేదా అని నేను కనుక్కున్నా. కర్ణుడి విషయంలో చాలామందికి కర్ణుడు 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 అంటూ ఉంటారు. కర్ణుల్లో ఉండే లోపాలు కూడా మనం చూసుకోవాలి. కర్ణుల్లో గుణాలు అవి చెప్పారు, తర్వాత దాన ధర్మాలు చేస్తాడు అని. కానీ కర్ణుల్లో ఉండే లోపాల్ని దుర్యోధనస్య భృత్యోసౌ యావజ్జీవం ధరాతలే సంజాతో ధర్మ విద్వేషి సమలోనంతవర్జిత. మా నాన్నగారు కర్ణుడు మీరు పొగుడుతున్నారు ఇప్పుడు, మంచిదే, కానీ దుర్యోధనుడికి ఒక దాసుళ్లాగా భృత్యుళ్లాగా ఉన్నాడు మా నాన్నగారు. బతికినంతకాలం యావజ్జీవం అట్లాగే ఉన్నాడు. సంజాతో ధర్మ విద్వేష, ఆయన ధర్మాన్ని ద్వేషించాడు మా నాన్నగారు కర్ణుడు. కర్ణుడి గురించి చెప్తున్నారు. ఈ కాలంలో చాలా బ్రహ్మాండంగా కర్ణుడి గురించి మాట్లాడుతూ ఉంటారు కదా. దానవీర శూరకర్ణ ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి కర్ణుడి గారికి చాలా ఓట్లు పడ్డాయి లోకంలో. అప్పటి వరకు లేదు. ఇప్పటి వరకు ఇంకా ప్రత్యేకంగా ఆంధ్ర వాళ్ళకి మాత్రం కర్ణుడు అంటే ఫోటో పెట్టి పూజ చేయటం ఒకటే బాకీ. కానీ కర్ణుడి విషయం అసలైంది ఏమిటి తెలుసుకోవాలి మనం. ధర్మ విద్వేషి, సొంతంగా కొడుకే చెప్తున్నాడు తండ్రి గురించి, మా నాన్నగారు ధర్మాన్ని ద్వేషించాడు, మనస్సులో చాలా కల్మషం పెట్టుకున్నాడు, కృష్ణుడికి ఎప్పుడు దూరంగా ఉన్నాడు, కృష్ణుడు దగ్గర చేద్దాము అని ప్రయత్నం చేశాడు. యుద్ధం ముందే చెప్పాడు, నాయన నువ్వు కుంతీపుత్రుడివిరా అని చెప్పాడు. కానీ కర్ణుడు వినటానికి సిద్ధంగా లేడు. నేను దుర్యోధనుడి పక్షంలోనే యుద్ధం చేస్తాను అని మనస్సు తీర్మానం చేసి పెట్టుకున్నాడు. అటువంటి మా నాన్నగారిని మీరు యుద్ధం చేసేలాగా చేసి ఆ యుద్ధంలో చాలా మంచి వీరుడికి వచ్చేటువంటి మరణాన్ని అందించి మా నాన్నగారికి మీరు ముక్తినే ఇచ్చారు అని చెప్తాడు వృషకేతు. అది యుధిష్ఠిరుడు, అది krishna పరమాత్మ. ఈ మాట చెప్పింది వేరెవరో కాదు, స్వయాన కర్ణపుత్రుడు వృషకేతు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఎవరైతే యుద్ధంలో వెన్ను చూపించకుండా యుద్ధం చేస్తూ మరణిస్తారో వారు సూర్యమండలాన్నే భేదించుకుని వెళ్తారు అని శాస్త్రం చెప్తుంది. అటువంటి మరణాన్ని మా నాన్నగారికి ఇచ్చారు మీరు.
ఆ యుద్ధంలో ప్రాణాలు విడిచిపెట్టాడు కాబట్టే మా నాన్నగారికి ముక్తి వచ్చింది. మరి ఈరోజు మీరు ఇలా బాధపడటం ఏమైనా బాగుందా? నేను మీకు రుణపడిపోయాను, మా నాన్నగారికి ముక్తి ఇచ్చారు కాబట్టి మీకు రుణపడిపోయాను. ఈ రోజుకి కూడా మా నాన్నగారి గురించి మాట్లాడుకున్నప్పుడు యుద్ధంలో మరణించిన వీరుడు అని చెప్పుకుంటున్నారు కదా. పైగా ఆ రోజు అక్కడ ఆ సభలో ద్రౌపదిని జుట్టు పట్టుకుని లాక్కుని వచ్చారే, ఆ సందర్భంలో చాలా ఘోరమైన పని చేశాడు మా నాన్నగారు. ఏమిటి అనంటే, ఆయనే చెప్పింది, పాండవుల వస్త్రాలు లాగేసేయండి, ద్రౌపది వస్త్రాపహరణం చేయండి అని ప్రారంభించిందే మా నాన్నగారు. నేను కథంతా చదివాను, రికార్డ్స్ అన్నీ తీసి చూశాను, ఆ హిస్టరీలో రాసి ఉంది. ముందు అసలు ఈ ద్రౌపది వస్త్రాపహరణం అనేది ప్రారంభించిందే మా నాన్నగారట. మరి ఎంత తప్పు! అటువంటి తప్పుడు పని చేస్తే ఆయన్ని మన్నించి ఆయన్ని క్షమించి విడిచిపెట్టడానికి వీలా? తరువాత రోజుల్లో లోకంలో ఏమంటారు? కాబట్టి యుద్ధం చేయాల్సి వచ్చింది, ఆ యుద్ధంలో కర్ణుణ్ణి సంహరించాల్సి వచ్చింది, కాబట్టి మీ తప్పు లేదు. అంతరముదప్పి లక్ష్మీకాంతుని కృష్ణుని భజింపక దయారహిత స్వాంతు సుయోధను గొలిచన్ చింతామణి విడిచి గవ్వ చేకొను భంగిన్. చాలా బాగా అర్థమై ఉంటుంది మీకు, తెలుగు పద్యం అర్థమైంది కదా. ఏమన్నారు? అంతరము దప్పి, ఎవరు ఏమిటి అనేది చూడకుండా సభలోకి ఒక స్త్రీని లాక్కొచ్చి ధర్మ మార్గాన్ని తప్పి లక్ష్మీకాంతుని కృష్ణుని భజింపక, కృష్ణుణ్ణి మరిచిపోయాడు, కృష్ణుణ్ణి పట్టించుకోలేదు మా నాన్నగారు. దయారహిత స్వాంతు సుయోధను కొలిచెన్, పోయి పోయి ఆ దుర్యోధనుని పట్టుకున్నాడు మా నాన్నగారు. ఆ దుర్యోధనుడికి ఇంత కూడా దయ లేదు మనస్సులో. మొత్తం రాజ్యమంతా ఇచ్చేసి ఒక 5 ఊర్లు ఇవ్వండియా చాలు అని అడిగారు. అయినా సిద్ధపడలా. అంత కూడా వద్దు, సూది మొనంత స్థలము మాకు రాసివ్వమన్నారంత. ఇది సూది మొనంత స్థలము రాసివు చాలు అని అన్నారు. అప్పుడైనా మేము వెళ్ళిపోతాం అరణ్యానికి, అయినా ఒప్పుకోలే. ఆస్తి తగాదా అప్పుడే ప్రారంభమైంది. అలా దయారహితుడిగా ఉండే దుర్యోధనుని పట్టుకున్నాడు మా నాన్నగారు. చింతామణి విడిచి గవ్వ జేకును భంగిన్. చేతిలో చింతామణి ఉంటే దాన్ని పారేసి ఏదో అక్కర్లేని ఒక చిల్లిగవ్వ తీసుకొచ్చి దాన్ని పెట్టి పూజించినట్టుగా అయింది మా నాన్నగారి కథ. చాలా మంచి మాట, చింతామణి విడిచి గవ్వ చేకొను భంగిన్. ఇది పిల్లలకి చెప్పాలి, అరే ఇవన్నీ ఎందుకురా నీకు? చింతామణి లాంటి భక్తి మన చేతిలో ఉన్నప్పుడు దాన్ని విడిచిపెట్టేసి ఇవన్నీ ఎందుకురా నీకు? అలవాటు చేయాలి, పిల్లల్ని తీసుకురావాలి. స్వామిజీ వారు మొన్న ముంబై వెళ్ళినప్పుడు చాలా కోప్పడ్డారు అక్కడ. ఏ విషయంలో అంటే, మీరు వస్తున్నారు భక్తులు, బాగుంది, సంతోషం, కానీ మీ పిల్లలేరి, మీ మనవాళ్ళేరి, వాళ్ళు రాలేదే వాళ్ళు, వాళ్ళని తీసుకురావాలి. ఆ వయస్సులోనే సంస్కారం అనేది పడితే వాళ్ళు ఇంకా ఎప్పటికీ వదిలేసి పోరు. అది స్వామిజీ వారు చెప్పిన ఆశీస్సులు, మంత్రాలు అవన్నీ కూడా. అందుకనే పిల్లల్ని తీసుకువెళ్ళాలి మనం సత్సంగానికి, పిల్లల్ని పిలుచుకు వెళ్ళాలి, దేవస్థానానికి తీసుకువెళ్ళాలి, భగవద్గీత నేర్పించాలి. అలా మా నాన్నగారికి సంస్కారం లేకపోయింది. అందుకనే దుర్యోధనుడు వెంట వెళ్ళాడు, పాడైపోయాడు. అటువంటి ఆ కర్ణుణ్ణి మీరు సంహారం చేసి మాకు మంచి పనే చేశారు. దుశ్శాసన సుబాలోయం వికర్ణ ప్రాజ్ఞవాదిక పాండవానాంచ వాసాంసి ద్రౌపద్యాశ్చాప్యుపాహర. ఇదిట కర్ణుడు చెప్పింది. పాండవుల వస్త్రాపహరణం చేయండి, ద్రౌపది వస్త్రాపహరణం చేయండి అని ప్రారంభించిన వాడే మా నాన్నగారు కదా. మరి అటువంటి వాడినే కదా మీరు సంహారం చేశారు, తప్పేముంది? తప్పు చేసిన వాడికి సన్మానం చేయడానికి అవుతుందా? అది ఎటువంటి తప్పు, అది భారతదేశంలో అని ఆ వృషకేతువు చెప్పి, ఆ సమయంలో విరాట పర్వం, విరాట పర్వం తెలుసు కదా మీకు మహాభారతంలో. ఆ విరాట పర్వంలో గోగ్రహణం జరిగింది. గోగ్రహణ సందర్భంలో కర్ణుడు చాలా పెద్ద సైన్యం వేసుకుని వెళ్ళాడు. ఎవరి మీదకి? అర్జునుడి మీదకి. అర్జునుడు ఎంతమంది? ఒకడే. అప్పుడు ఆ సమయంలో కూడా కర్ణుడి గురించి మాట్లాడుకున్నారట, ఒక్కడి మీదకి ఇంత సైన్యం తీసుకువెళ్తున్నాడే, అసలు కర్ణుడికి ఏమైనా మనస్సుందా, ఏమైనా దయ ఉందా అని మాట్లాడుకున్నారు మా నాన్న గురించి ఆ కాలంలో. అటువంటి ఈ మచ్చలన్నీ కూడా మా నాన్నగారికి ఉన్నాయి కర్ణుడికి. ఇవన్నీ పోయేలాగా చేశారు మీరు.